ఆ, ఈ గాడ్ గిఫ్ట్ కి ఎంతమంది ప్రపోజ్ చేసినారు?
ఇచ్చిందే. Proposals I didn't count actually.
ఆ, ఆ,
Proposals అయితే వచ్చాయి. ఎంతమంది అంటే నేను కౌంట్ చేసి చెప్పలేను.
ఓకే సరే, ఇది ఓపెన్ చేయడం. ఎంతమంది కమిట్మెంట్స్ అడిగినారు?
ఇండస్ట్రీలోనా? డే ఆఫ్ కోర్స్ అండి, చాలా మంది అడిగారు, అడుగుతూనే ఉంటారు.
ఆ, ఎక్కడైనా సరే డైలీ లైఫ్ లో కానీ.
కమిట్మెంట్స్, డేట్ అంటారు. So I would like to date with you, like <laughs> like చాలా ప్రపోజల్స్ వచ్చాయి, డేట్స్ అడిగారు, కమిట్మెంట్ అడిగారు. లైక్ నేను no, not at all.
ఓకే చెప్పిన సందర్భాలు ఉన్నాయా? Okay, నిజం చెప్పాలి, కెమెరాస్ బంద్ చేసినా అని చెప్పాలి. కమిట్మెంట్స్ ఎవరు అడగలే, ఎవరికి ఇవ్వలేదు మీరు.
Of course of course commitments అడిగిన వాళ్ళందరికీ ఇస్తామా ఏంటి?
ఆ. ఆ, అలా అంటే ఎవరికి ఇంతవరకు.
నో.
ఉమ్?
You know నా దృష్టిలో ఆమ్, ఒక రిలేషన్ అన్నా ఒక బాండింగ్ అన్నా ఒక వాల్యూ ఇస్తానండి నేను.
ఉమ్.
So love depends on two hearts.
ఉమ్.
రెండు మనసులు కలిస్తేనే అది ప్రేమైనా ఒక రిలేషన్ అయినా అని నేను బిలీవ్ చేస్తాను. ఆ రెండు శరీరాలు కలిస్తే అది రిలేషన్ కాదు, అది జస్ట్ డేటే. I don't prefer dates.
um.
I believe relationship, I believe love. So నా మనసు నా మనసుకి జతైన మనసు ఇంకా నాకు దొరక.
మీరు okay, done done okay, I accepted. Bus past లో మీకు రిలేషన్ నుండి బ్రేక్ అయిన సందర్భాలు నాతో చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పారు.
Of course, yeah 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 one relation only.
so Yeah, అదే అదే ఒకటే రిలేషన్ చాలా ఇంటర్వ్యూస్ లో నాతో చెప్పడం జరిగింది.
Yeah, yes yes.
సో దాని తర్వాత ఎవరు ఎవరు నచ్చలేదు అబ్బాయి కానీ, లేకుంటే ఎందుకు తర్వాత మళ్ళీ లవ్ లోకి వెళ్ళమనుకోలేను?
ఎందుకు వెళ్ళలేదంటే there is a specific reason అండి. ఎందుకంటే వన్స్ హార్ట్ బ్రేక్ అయింది అంటే అది ఎంత ఈజీగా మళ్ళీ వేరే వాళ్ళతో కనెక్ట్ అవ్వదండి. I believe that. ఎందుకంటే I strongly I trusted him, I loved him. నేను సీరియస్గా జెన్యున్లీ హార్ట్ఫుల్గా నేను అతన్ని లవ్ చేశాను. తనే నా ప్రాణం అనుకున్నా, సర్వస్వం అనుకున్నాను. I mean నాకు మించి తనకి ఎక్కువగా ప్రేమించాను. How I blindly loved him. అతి ప్రేమ కూడా ప్రమాదకరం అని చెప్పేసి I realised after that.
ఉమ్.
ఒక్కసారి నేను ఆ ట్రోమాలోకి వెళ్ళి, డిప్రెషన్లోకి వెళ్ళి, సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి, సో దానిలో నుండి బయటికి రావటానికి I took much more time. ఒక లైఫే సరిపోదు. You know ఇప్పుడు సి సొసైటీలో చూస్తూ ఉంటుంటే చాలా మంది అనుకుంటారు లవ్ ఫెయిల్యూర్ అయిపోయింది అనుకున్నారా అనిపించినప్పుడు I realized, I know that that trauma ఎంత దారుణంగా ఉంటుంది. సో ఒక ఎడ్యుకేషన్, మా అమ్మ ఇచ్చిన మోరల్ సపోర్ట్, చిన్నప్పటి నుండి నేను ఫేస్ చేస్తున్నటువంటి బ్యాటిల్స్ బ్యాటిల్స్ వల్ల నేను అందులో నుండి బయటికి రా రాగలిగాను. కానీ అందులో నుండి బయటికి రావటం చాలా కష్టం అండి.
ఉమ్.
మనం ఒకరిని సిన్సియర్గా ప్రేమించాము, హార్ట్ఫుల్గా లవ్ చేసాము అంటే, అతను ఆపోజిట్ పర్సన్ మనకి హ్యాండ్ ఇచ్చాడు అంటే అందులో నుండి బయటికి రావటం కష్టం అండి.
ఉమ్. ఉమ్.
So many people are dying దాంట్లో బయటికి రాలేక.
yes, సరే, ఒక ఒక చిన్న క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. సో నాకు తెలిసి వీడియో చాలా మంది చూస్తారు.
యా, అడగండి.
సో ట్రాన్స్జెండర్స్ని ఇష్టపడతారు, వాళ్ళ అవసరాలకు వాడుకుంటారని తెలుసు మీకు.
యా,
తెలిసి మరి ఎలా లవ్ చేస్తారు, ఎలా ప్రేమిస్తారు నాకు అర్థం కాదు. మళ్ళీ తర్వాత మళ్ళీ మోసపోయినా అని చెప్పి మళ్ళీ బాధపడతారు.
సో విన్నారా ఒక పాడు ఫేమస్ వర్డ్ ఒకటి విని ఉంటారా లేదో, ప్రేమ గుడ్డిది. ఏంటిది? గుడ్డిది. ఏం చేస్తారంటే మోస్ట్ ఆఫ్ the అంటే సొసైటీలో అమ్మాయి ట్రాన్సే కదా, అమ్మాయిలు అబ్బాయిలు కూడా ప్రేమించుకుంటారు రిలేషన్లో. మనం చూసుకుంటే సక్సెస్ అయిన ప్రేమలు వెరీ ఫ్యూ, ఫెయిల్యూర్ అయిన ప్రేమలే ఎక్కువ ఉన్నాయి సొసైటీలో.
అవును.
సక్సెస్ అయినవి వెరీ ఫ్యూ కనిపిస్తాయి మనకి. సో సక్సెస్ అవ్వవని తెలిసి సిస్జెండర్ పర్సన్స్ కూడా ఎలా ప్రేమించుకొని ప్రేమలో పడతారో, at the same like that trans కమ్యూనిటీలో కూడా comparatively cisgender persons transgenders love అనేది స్ట్రాంగ్గా ఉంటుంది, జెన్యున్గా ఉంటుంది. I I'm sure చెప్తున్నా. ఎందుకంటే ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి మోస్ట్లీ తల్లిదండ్రుల ప్రేమ దొరకదు. చిన్నప్పుడే సొసైటీలో డిస్క్రిమినేషన్ అని, తల్లిదండ్రులు అసహించుకు సొసైటీ వల్ల పరువు పోతుందని తల్లిదండ్రులు ఇంట్లో గెంటేయటం, కమ్యూనిటీలోకి వస్తారు. కమ్యూనిటీలో ఏంటంటే ఒక సపోర్ట్ దొరుకుతుంది, మోరల్ సపోర్ట్ దొరుకుతుంది, ఎంకరేజ్మెంట్ ఇదంతా దొరుకుతుంది. కానీ ఆశించినంత ప్రేమ దొరకపోవచ్చు, ప్రేమ దొరకదు. అలాంటి టైంలో సిస్జెండర్ పర్సన్స్ నుండి ప్రేమను ఆశిస్తారు. ఎవరన్నా ఒకరోజు మీరు మా మీరు పలకరించి చూడండి, ఒంటరిగా ఉండి షార్లో ఉన్న వాళ్ళని బాగున్నావా తిన్నావా అని చూడండి. నెక్స్ట్ డే మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు ఆ ప్లేస్లో, నిన్న నన్ను పలకరించాడు ప్రేమగానే. లైక్ అలాంటి ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ప్రేమ కోసం తప్పిస్తూ ఉంటారు. Everybody deserve love and respect. Respect ఎలాగో దొరకట్లా, అట్లీస్ట్ ప్రేమ అన్నా దొరుకుతుందేమో ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి టైంలో ఒకడు వస్తాడు, గోరుముద్దలు తినిపిస్తాడు, ఆ అందరిని ఎదిరిస్తాను, పెళ్లి చేసుకుంటాను, లైక్ ఉంటాను అనే ఒక ఒక చిన్న మాటలకే వాళ్ళు సర్వస్వాన్ని అర్పించేస్తారు. లైక్ ఇక నాకు సర్వస్వం ఈడే, కమ్యూనిటీ అక్కర్లేదు, కమ్యూనిటీని వదిలేసి కూడా బయటకు వస్తారు. తనే అనుకుంటారు, ఫ్యామిలీ వద్దనుకుంటా అందరిని వదిలేసి వస్తాడు. కొంతకాలం ఫిజికల్గా ఫైనాన్షియల్గా తను వాడుకుంటాడు. నేను అబ్బాయిల్ని కూడా అందరినీ బ్లేమ్ బ్లేమ్ చేయలేనండి. ఒక ట్రాన్స్ని పెళ్లి చేసుకోవాలి అంటే అతను పెద్ద యుద్ధం చేయడానికి సిద్ధపడి ఉండాలి. ఎందుకంటే తల్లిదండ్రులను ఎదిరించాలి, సొసైటీని ఎదిరించాలి, ఫ్రెండ్స్ దగ్గర డిస్క్రిమినేట్ ఫేస్ చేయడానికి ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఫ్రెండ్స్ అంటారు, అరే వీరు హిజ్రాన్ పెళ్లి చేసుకున్నాడు రా, ఈడు పాయింట్ ఫైవ్ గాడు అని అంటారు అబ్బాయిని. తల్లిదండ్రులు అంటారు, వారసుడు కావాలి నాకు, నువ్వు హిజ్రాన్ పెళ్లి చేసుకుని మా పరువు తీస్తున్నావు తల్లిదండ్రులు అంటారు. సొసైటీలో ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తారు, ఎక్కడికన్నా తను తీసుకుని వెళ్ళిపోతే జనాలు విచిత్రంగా చూస్తారు. ఒక లైఫ్ వీటన్నింటినీ ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉంటేనే ఒక ట్రాన్స్తో రిలేషన్లోకి రావాలి మీరు. కొంతకాలం ఫస్ట్ నిజమైన జెన్యున్ ప్రేమ అట్రాక్షన్ రిలేషన్లోకి వస్తాడు, కొంతకాలం బాగుంటారు, హ్యాపీగా ఉంటారు. తర్వాత వాడు ఫ్రెండ్స్ ఎవరైనా ఎగతాళి చేస్తారు, అరే వీడు హిజ్రాతో ఉన్నాడు, వీడు పాయింట్ ఫైవ్ గాడు, వీడు అమ్మాయిలతో పెళ్లి చేసుకోడు, లైక్ అట్లా అనగానే వాడికి మనసులో చిపుక్కనంటది. తల్లిదండ్రుల దగ్గర పోతాడు, పెళ్లి చేసుకుంటాను కానీ దాన్ని పెళ్లి చేసుకోవటం ఏంటి, నాకు వారసులు కావాలి, అమ్మాయిని పెళ్లి చేసుకో, అక్కడ ఇంకొంచెం మారి ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క కామెంట్ చేయగానే ఆ కామెంట్స్ వినగానే వాడి వెంటనే మనసు మారిపోతుంది, వెళ్ళిపోతాడు, కొంతకాలం ఉంటాడు, వెళ్ళిపోతాడు, అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, వాళ్ళ లైఫ్ వాడు హ్యాపీగా బతుకుతాడు.
వెళ్ళిపోతాడు.
కానీ ఇక్కడ ఏముందంటే తల్లిదండ్రుల ప్రేమ లేక, కమ్యూనిటీ నుండి యాక్సెప్ట్ అంత ప్రేమ ఆశించినంత ప్రేమ దొరక్క, సొసైటీలో యాక్సెప్టెన్స్ లేకుండా సర్వస్వం నువ్వే అనుకొని తన ప్రాణాలు నీ మీదే పెట్టుకున్న ఆ ప్రేమ, ఆ మనిషి, ఆ మనసు ఏమైపోతుంది చెప్పలేదు. You can't imagine అండి. ఎందుకంటే మన తెలంగాణలోనే మనం రీసెంట్గానే చూసుకుంటే ఎంతో మంది ట్రాన్స్ వాళ్ళు ప్రేమ వల్ల చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఎస్. అవును. ఎస్.
పెళ్ళయ్యాక కూడా అందరిని ఎదిరించి పెళ్లి చేసుకున్నాను అనుకో, పెళ్ళయ్యాక వాడదన్నాడు ఇదన్నాడు అని పెళ్ళైనాక కూడా ట్రాన్స్ ను వదిలేసి వెళ్ళిపోయి వేరే పెళ్లి చేసుకుని వాళ్ళు హ్యాపీగా బ్రతుకుతున్నారు.
యా, ఇదే ఇష్యూకి సంబంధించి కూడా మనం చూస్తూ ఉన్నాం.
Yeah yes yeah Ankita Raju, yeah yeah yes
మొన్నటి వరకు బీభత్సంగా ట్రెండ్ వైరల్ అయిన ఆ, వాళ్ళు కూడా ఆ, విడిపోయారు. yes, అంకిత రాజ్ కూడా విడిపోయిన సందర్భాలు మనం చూస్తున్నాము. సో ఒక అందరు షాక్ అయిపోయారు అప్పట్లో, అరే ఒక transgender చేసుకున్నారు, ఆ, మంచిగా ఉంటున్నారు, సో మంచిగా ఉన్నారు, లాస్ట్ చూస్తే ఆ, విడిపోయారు వాళ్ళు.
అవును అవును ఎస్.
అంటే చూస్తుంటే ఇవన్నీ నీకేమనిపిస్తూ ఉంటది?
ఇది గుడ్ క్వశ్చన్ అండి. నేను కూడా అంకిత రాజు వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకున్నాను.
ఉమ్,
వేరే ఛానల్లో నేను యాంకర్గా చేస్తున్నప్పుడు ఒక లైఫ్ is beautiful programme చేస్తుంటే ఆ ప్రోగ్రాంలో భాగంగా వాళ్ళిద్దరికి ఇంటర్వ్యూ తీసుకున్నాను నేను.
ఉమ్,
హోస్ట్ నేను హోస్ట్గా చేసినప్పుడు I was wondered. ఆ అబ్బాయి చెప్పాడు, లైఫ్ లాంగ్ కలిసి ఉండలేనప్పుడు రిలేషన్లోకి రాకూడదు, నేను అందరిని ఎదిరించాను, వచ్చాను, లైఫ్లో చెయ్యి విడవను అని ఆ అబ్బాయి చెప్పాడు నాకు నాకు చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈమె నా అమ్మాయి చెప్పింది, అందరిని ఎదిరించి నాతో లైఫ్ లాంగ్ ఉండటానికి సిద్ధపడ్డాడు నా చిన్ను, మేము సొసైటీకి ఆదర్శంగా నిలిచాము అని ఆ అమ్మాయి చెప్పింది.
ఉమ్,
వాళ్ళిద్దరూ అంత ఆదర్శంగా ఉన్నారు, సోషల్ మీడియాలో ఒక ట్రెండ్ అయ్యారు, ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా కూడా అంకితరాజు అంకితరాజు అని సోషల్ మీడియా ఎఫెక్ట్ వల్ల వాళ్ళు యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటున్నారు, వాళ్ళ కొంచెం ఒక క్రేజ్ వచ్చింది, ఒక సక్సెస్ వచ్చింది.
అవును.
విత్ ఇన్ the ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా ఎక్కడో ఒక చిన్న బాధ ఉండేది, మనం పెళ్లి చేసుకుంటే శాశ్వతంగా ఉండలేము, మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాడు, వద్దు లవ్ వద్దు పెళ్ళొద్దు అనుకున్న ట్రాన్స్ వాళ్ళకు కూడా పాజిటివ్ వైబ్స్ వచ్చింది.
ఉమ్,
వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు, మనం కూడా ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, లివింగ్ లోకి రావాలి అని చెప్పేసి ఒక ఆశలు అయితే వచ్చినాయి. ఇలా అందరికీ ఆశలు కల్పించి సోషల్ మీడియాలో మీరు ఇంత చేసి సడన్ గా వితౌట్ రీ అంటే రీజన్స్ ఎవరు చెప్పట్లేదు, అపోహలు మాత్రం స్ప్రెడ్ అవుతున్నాయి.
అవును. ఉమ్,
కొంతమంది ఏమో ఆ అబ్బాయి మిస్టేక్ చేయటం వల్ల ఆమె వదిలేస్తుంది అంటున్నారు, కొంతమంది ఏమో ఆమె లైక్ ఫైనాన్షియల్ గా సెటిల్ గా ఉండటం వల్ల ఈ అబ్బాయిని నెగ్లెక్ట్ చేసి వదిలేస్తుందని కొంతమంది.
అవును.
ఈ అపోహలు అయితే చాలా వస్తున్నాయి. కానీ నిజం ఏంటి అనేది వాళ్ళు వాళ్ళకి మాత్రమే తెలుసు. వాళ్ళు అట్లీస్ట్ సోషల్ మీడియాలోకి వచ్చి ఓపెన్ అయ్యి చెప్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఉమ్, ఎస్.
ఎందుకంటే వెనెవర్ మీరు ప్రమోట్ చేసుకోవటానికి మీ ఇద్దరు రిలేషన్ గురించి మీరు అన్ని ఛానల్స్కి వెళ్ళి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నప్పుడు అందరూ సపోర్ట్ చేస్తారు, సోషల్ మీడియా సపోర్ట్ చేస్తుంది, పీపుల్ are encouraged, అందరూ బ్లెస్సింగ్ ఇచ్చారు, చాలా హ్యాపీగా ఉండాలని బ్లెస్సింగ్స్ ఇచ్చారు.
అవును. ఆ, ఇంటర్వ్యూస్కి వచ్చారు. అవును. అవును. ఉమ్,
అందరూ సపోర్ట్ చేశారు, ప్రజలు కూడా.
హ్మ్.
ప్రజలకి లైక్ సోషల్ మీడియాకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది.
అవును.
సో వాళ్ళు చెప్పట్లేదు, స్పెసిఫిక్ రీజన్స్ ఏం చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని అడగొద్దు, పర్సనల్ రీజన్. మేబీ ఒక పర్సనల్ రీజన్స్ చెప్పకూడని రీజన్స్ అయితే we can't force. మనం ఫోర్స్ చేసే అధికారం మనకి లేదు.
అవును. హ్మ్. హ్మ్.
మేబీ వాళ్ళ పర్సనల్ రీజన్స్, చెప్పకూడని రీజన్స్ వల్ల ఏమన్నా విడిపోతే మాత్రం మనం ఏం చెప్పలేం.
హ్మ్.
కానీ
ఓకే. అంటే యాస్ ఎ ట్రాన్స్‌గా, యాస్ ఎ ట్రాన్స్‌గా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
యా
లైక్ అంటే మీరు ఆ ఇంటర్వ్యూ చేశారు, వాళ్ళని చూసారు కాబట్టి ఆ ఏ కారణం వల్ల వాళ్ళిద్దరు విడిపోయి ఉంటారు అని చెప్పి మీరు అనుకుంటున్నారు?
నేను వాళ్ళు విడిపోతారని అనే అనే అనుకోలేదు. ఎందుకంటే యా వాళ్ళు నాకు చెప్పింది ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఇల్లు కొనుక్కుంటున్నాము, బేబీని అడాప్ట్ చేసుకుంటున్నాము, లైఫ్ లాంగ్ వాళ్ళ అమ్మ నాన్న ఒప్పించాము, వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకున్నారు, ఇప్పుడు సొసైటీ ఒప్పుకుంది, అందరూ ఒప్పుకున్నారు, హ్యాపీగా ఉంటున్నామని చెప్పారు.
హ్మ్. అంటే కారణాలు మీకు తెలిసి ఉంటాయి కదా! లైక్ ఇంటర్వ్యూ చేశారు. హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర నాకు నెగిటివ్ పాయింటే అనిపించలేదు.
హ్మ్.
అబ్బాయి ఏదో జాబ్ చేస్తున్నాడు, ఈమె లైక్ మల్టిపుల్ సెక్టార్స్ ఇచ్చేస్తుంది కాబట్టి యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుంది, హ్యాపీగా ఉన్నారని చెప్పారు. నేను అనుకోవటం నెగిటివిటీ ఏంటంటే మేబీ ఆ అమ్మాయి కమ్యూనిటీ బేస్డ్ వాటిల్లో చేయటం అతనికి నచ్చక వదిలేశాడా, లేకపోతే ఫైనాన్షియల్గా ఈ అమ్మాయిని యూజ్ చేసుకోవాలి, లేకపోతే ఈ అమ్మాయి ఫైనాన్షియల్గా సెటిల్డ్ అయింది, మంచి ఇల్లు కట్టింది ఊర్లో, లైక్ అతను ఫైనాన్షియల్గా ఇతను యూజ్ చేసుకోవాలని అనుకుంటున్నాడా, అందువల్ల వదిలేసుకుందా అనేది నాకు తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
I'm not sure అండి, I can't judge.
like కొన్ని క్వెషన్ marks అయితే ఉన్నాయంటావు.
క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి కానీ I can't judge. మీరు అడిగిన క్వశ్చన్కి నేను స్ట్రైట్గా చెప్పలేను, ఎందువల్ల విడిపోయారు, ఎందుకు విడిపోయారు అనేది నేను జడ్జ్ చేయలేను.
యెస్. అవును. అవును. హ్మ్.
బీయింగ్ ఏ హ్యూమన్గా ప్రతి వ్యక్తికి కూడా సొంత నిర్ణయాలు తీసుకునే హక్కు ఉంది. వాళ్ళ సొంత నిర్ణయం వాళ్ళు తీసుకున్నారు, నేను ఆ నిర్ణయాన్ని జడ్జ్ చేయలేను.
అవును. హ్మ్.
మీరు ఎందుకు విడిపోయారని నేను క్వశ్చన్ చేయలేను, ఏ రీజన్ మాకు చెప్పండి అని నేను క్వశ్చన్ చేయలేను. నేను ఎట్ the same time దుమ్మెత్తి పోస్తామంటారు కానీ నేను బ్లేమ్ కూడా చేయలేను వాళ్ళని.
హ్మ్. హ్మ్.
That is purely నా పర్సనల్ ఒపీనియన్.
హ్మ్.
ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళు విడిపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు అన్యోన్యంగా మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్న వాళ్ళు విడిపోయారు.
అవును.
కానీ నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే రీజన్స్ చెప్పగలిగే రీజన్స్ చెప్పగలిగితే బాగుండేది అని నాకు అనిపించింది.
చెప్తే బావుంటదేమో అని. హ్మ్. హ్మ్.
మెనీ వే వాళ్ళ personal, I I accept it I accept it.
okay. హ్మ్.
ఆమె సొంత నిర్ణయాన్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. ఎవరిబడి should accept. ఎవరి పర్సనల్ డెసిషన్స్ని వాళ్ళు తీసుకునే హక్కు ఉంది. ఇప్పుడు ఎందుకంటే పెళ్ళయ్యాక ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఓల్డ్ ఏజ్ మనవళ్ళు మనవరాళ్ళు వచ్చిన తర్వాత కూడా డైవర్స్ తీసుకుని విడిపోతున్న మనుషులు ఎంతో మంది ఉన్నారు.
అవును. హ్మ్.
వాళ్ళు కొన్ని రోజులు కలిసి ఉన్నారు అన్నంత మాత్రంలో ఒకవేళ వ్యక్తిత్వాలు కలిసి రావట్లేదేమో, ఒక అలవాట్లు బిహేవియర్లో చేంజెస్ రావచ్చు, జీవితాంతం కలిసి ఉండి గొడవలు పడి అభిప్రాయ భేదాలతో ఉండటం కన్నా విడిపోయి ఎవరి దారిలో వాళ్ళు హ్యాపీగా ఉండటం మ- మంచిదని నిర్ణయించుకున్నారేమో.
హ్మ్.
సో వాళ్ళ వాళ్ళు తీసుకున్న ఏ నిర్ణయానన్నా మనం గౌరవించాలి, యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
సో వాళ్ళ నిర్ణయం అది.
ఓకే.
So
so, మొత్తానికి మీరు అక్కడికెళ్ళి ఆహ్, చాలా సంతోషమైన మూమెంట్‌లో ఉన్నారు.
yeah
so, ఎటో ఎటో అన్నీ తీసుకుపోయి మళ్ళా చివరికి అక్కడికే తీసుకొస్తున్నా. So, ఆహ్, once again congratulations. ఆహ్, so, మీ అనుకున్న కోరిక, మీ డ్రీమ్ ఏదైతే ఉందో సో, అది అచీవ్ అయిపోయింది.
thank you.
సో, చివరిగా ఆహ్, సో, ఈ కష్టానికి అంటే మీదైతే డెస్టినీ ఉందో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకి, ఈ డెస్టినీలో ఆహ్, నీకు తోడుగా ఆహ్, సాయం చేసిన వ్యక్తులు ఎవరు అంటే ఏం చెప్తావు?
Yeah. నా ఈ సక్సెస్ అంతా కూడా నేను వన్ అండ్ ఓన్లీ మా మదర్కి నేను డెడికేట్ చేస్తున్నానండి.
హ్మ్. హ్మ్.
నాకు ఈ వచ్చిన ఈ క్రౌన్ కానీ, శాసెస్ కానీ, నాకు నాకు కొట్టే చప్పట్లు కానీ, నాకు వచ్చే షీల్డ్స్ కానీ, బహుమతులు కానీ, ఇవన్నీ కూడా నేను మా అమ్మకే డెడికేట్ చేస్తాను. ఎందుకంటే because of my mother, because of my mother moral support, everything today I'm here. ఈ సక్సెస్ అంతా కూడా ఆమె వల్లే. When ever even మా డాడీ కూడా నన్ను చదివించొద్దు Because of my gender వద్దన్నారు.
అవును.
She fights, ఫ్యామిలీతో ఫైట్ చేసింది, సొసైటీతో ఫైట్ చేసింది, ఈవెన్ మా ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్తో ఫైట్ చేసింది.
హ్మ్. హ్మ్.
ఎవ్రీవేర్ ఎవ్రీవేర్ మా అమ్మ నా కోసం ఫైట్ చేసింది. ఈవెన్ I mean నా నేను సాధించే ప్రతి సక్సెస్కి కారణం మా అమ్మ సపోర్టు, మా అమ్మ ఎంకరేజ్మెంట్, మా అమ్మ త్యాగం అని చెప్పుకుంటున్నాను.
హ్మ్.
సో ఫిజికల్గా నాకు మా అమ్మ సపోర్ట్ లేదు, ఎవరి సపోర్ట్ లేకపోయినప్పటికి కూడా mentally her best blessings with me always. ఆమె బ్లెస్సింగ్స్ నాతో ఉన్నాయి అని నేను బిలీవ్ చేసుకుంటున్నాను. You know కదా, లైక్ ఒక ఫీల్ అనేది ఎప్పుడు ఉంటుందండి, నా బాధలో, ఒంటరితనంలో, నా ఏడుపులో, నా డిస్క్రిమినేషన్లో, లైక్ నా అవమానాల్లో అమ్ముంది. But whenever I'm getting crowns, success వస్తుంది, అందరు క్లాప్స్ కొడుతున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు, ఇంటర్వ్యూస్ తీసుకుంటున్నారు, లైక్ పేపర్స్లో వస్తుంది నా గురించి, మా అమ్మ లేదు అనే బాధ వెంటాడుతుంది.
success. ఆ!
You know నేను టెన్త్ సెకండ్ క్లాస్ పాస్ అయినందుకు మా అమ్మ ఊరు మొత్తం తిరిగేసి పాస్ అయింది పాస్ అయిందని చెప్పుకుంటా గర్వపడ్డ వ్యక్తి ఈ రోజు మా అమ్మ ఉంటే ఎంత గర్వపడేదో, ఎంత మురిసిపోయేదో, పొంగిపోయేదో.
హ్మ్. హ్మ్. యెస్.
I missing that proud moments.
హ్మ్.
అమ్మ లేదు.
హ్మ్.
అమ్మ ఫిజికల్గా నా దగ్గర లేకపోయినా కూడా పైనుండి తను చూస్తూ ఉంటుంది. నా సక్సెస్ చూసి తను హ్యాపీగా ఫీల్ అవుతుంది అని నేను అనుకుంటున్నా.
హ్మ్.
ఈ సక్సెస్, ఈ డెడికేషన్ మొత్తం మా అమ్మకి అంకితం. You know whenever I was announced, నాకు ఈ ఇవన్నీ అనౌన్స్ చేసినప్పుడు, ఇండియాని అనౌన్స్ చేసినప్పుడు, నాకు Miss Universe trans fifth runner up trophy ఇచ్చినప్పుడు, లైక్ మిస్ ఏషియా ఇచ్చినప్పుడు, ఇవన్నీ ఇచ్చినప్పుడు కూడా ఆ, కళ్ళు మూసుకొని I thank my mother.
హ్మ్.
అమ్మా, నీ వల్లే నేను ఈ సక్సెస్ వచ్చింది, అవార్డు వచ్చింది, because of you I thank my mother and I thank God.
హ్మ్.
దేవుడు స- దేవుడు, I believe God అనమాట. దేవుడిని I- యాజ్ ఏ బిలీవర్గా దేవుడు లేకపోయినా, అమ్మ లేకపోయినా నాకు ఈ సక్సెస్ లేదు.
హ్మ్.
So because of you guys only today I'm here. You know కదా, మనకి అన్ని ట్వంటీ ప్లస్ కంట్రీస్ రిప్రజెంట్ చేస్తాయి.
అవును. హ్మ్.
సో మనకి there is different different rounds ఉంటాయి.
అవును.
టాప్ టెన్లో ఉన్న వాళ్ళు అట్లీస్ట్ బెస్ట్ అని మన ఫీలింగ్.
అనుకుంటారు. అవును.
టాప్ టెన్లో కూడా లేకుండా, ఫస్ట్ టాప్ టెన్ అనౌన్స్ చేసినప్పుడు టాప్ టెన్ లిస్ట్లో కూడా లేకుండా ఆ, ఏడ్చుకుంటూ ఎంటీ హ్యాండ్స్తో, టాప్ టెన్లో లేని వాళ్ళకి ఏమీ రావు, షాస్ రాదు, క్రౌన్ రాదు, లైక్ ఏమీ రావు అనమాట.
హ్మ్.
టాప్ టెన్లో లేని వాళ్ళు ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ ఎంటీ హ్యాండ్స్తో వాళ్ళ కంట్రీస్ తిరిగిపోయారు. At least Miss India Harshini top ten top సిక్స్లో వచ్చేసింది బయటికి ముందుకు వచ్చి పిలిచినప్పుడు I was thankful God and my mother.
అవును. Yes. అవును.
తర్వాత మళ్ళీ టాప్ సిక్స్లో అనౌన్స్ చేసినప్పుడు, తర్వాత టాప్ ఫిఫ్త్ రన్నరప్గా Miss India from Miss Trans from Harshini అని అనౌన్స్ చేసినప్పుడు I was literally happy.
హ్మ్. హ్మ్.
At least I want to be a first winner, లేకపోతే first runner up, second runner up, ఈ మూడిట్లో గెలవాలనే ఉతృ ఆతృతతో, ఆవేశంతో, హ్యాపీనెస్తో వెళ్ళాను, హోప్స్తో. But at least I won the fifth runner up.
అవును. Top five.
Top టెన్లో కూడా లేకుండా ఎంటీ హ్యాండ్స్తో పోయిన వాళ్ళు ఉన్నారు. సో ఈ క్రెడిట్, ఈ హ్యాపీనెస్, ఈ ఆనందం కూడా అంతా కూడా not only ఇప్పుడున్న వాళ్ళే, అంటే మా బ్రదరు, మా ఫ్యామిలీ సపోర్ట్, ఫ్రెండ్స్, వీళ్ళందరూ సపోర్ట్ చేశారు.
హుహు. హ్మ్.
వీళ్ళందరితో కంపేర్ చేసుకుంటే ఈ సక్సెస్కి, ఈ ఆనందాన్ని మొత్తానికి అర్హురాలు ఎవరున్నారంటే one and only my mother అండి.
Wow!
Yeah yeah.
Super, super Harshini. So inspirational journey. So లైఫ్‌లో చాలా ఆహ్, కష్టాలు పడ్డావు. కానీ ఇప్పుడు ఒక సక్సెస్ రేట్‌లో ఉన్నావు. సో మరిన్ని విజయాలు అందుకోవాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. So all the best and thank you so much.